నా కుల బాంధవులకు, నా రక్త సంబంధికులకు అండ్ ఇచ్చేసినటువంటి మన సోమన్నకి, సునీల్ అన్నకి, ప్రతి ఒక్కరికి, మండల పార్టీ, జిల్లా పార్టీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ రేపు జరగబోయే కార్యక్రమం ఫిబ్రవరి 7 రోజున జరగబోయే కార్యక్రమంలో మనందరం భాగస్వాములమై సంఖ్యను డప్పేసుకొని భాగ్యనగరంలో లక్ష డప్పులతోటి 1000 గొంతుకలతోటి మనందరం మార్మోగించాలి హైదరాబాద్ కాబట్టి జై madiga.
జై madiga.
మానవ జాతికి మూల పురుషుడు జాంబవుడేరన్నా, ఆ జాంబవంతుని వారసులై మాదిగలేరన్నా. మొట్టమొదటి ఋషుడు మాతంగుడు మాదిగనే, ఆకాశంబున అరజతమ్మ నా madiga కులమమ్మ. దళిత జాతిని జాగృతపరిచిన జాషువా మాదిగనే, కుక్క కాటుకు మందు కనుగొన్నది లూయి ప్యాచరు మాదిగనే. సామ్యవాదమును కనుగొన్నది స్టాలిను మాదిగనే, సత్య హరిచంద్రుని కొన్నది శ్రీ వీరబాహుడు మాదిగనే. అటువంటి నా madiga జాతి ఇలాంటి dapulu సృష్టించినటువంటి ఆదిలో మొట్టమొదటిసారి dapulu సృష్టించింది madiga జాతి, చెప్పులు సృష్టించింది madiga జాతి. అదే ఇవాళ సృష్టించిన చెప్పు బాటా షోరూమ్లలో పెట్టి వాడు ధనికుడయ్యిండు. గదే ఈ చౌరస్తలలో బస్త సింపులు వేసుకొని గానే చెప్పులు కుట్టుకుంటూ దానికి కుట్లు వేసుకుంటుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా మన వర్గీకరణ మనకు కావాలి, బరాబర్ బాజాప్తు. ఇది లాస్ట్ దఫ కాబట్టి ఎవరైనా ఎక్కడున్నా అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ములు కూడా మీరంతా భుజాన డప్పేసుకొని లక్ష dapulu వేల గొంతుల కార్యక్రమంలో రేపు ఫిబ్రవరి 7 రోజున అందరూ వేలాది లక్షలాదిగా హైదరాబాద్కు తరలి రావాలి. కాబట్టి జై madiga. మన బతుకులు ఆగమైనవి, ఇక ఆగమైన బతుకులు ఆగమైనవి. ఇప్పటికి అందరూ సోయికి వచ్చినాం, తెలుగుకి వచ్చినాం, ఏకతాటి మీదకి వచ్చినాం, ముక్త కంఠంతో చెప్తున్నాం. అబ్బబ్బ మన బతుకులు ఆగమైతున్నాయో పల్లెలో దళితవాడ పల్లెలు, అరే ఇకనైనా మేలుకుందామురో అన్నలో మాదిగన్నలు.
మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో దళితవాడ పల్లెలో, అరరే ఇకనైనా మేలుకుందాము అన్నాలో మాదిగన్నలో.
అబ్బబ్బ మన బతుకు ఆగామైతున్నాయో పల్లెలో దళితవాడ పల్లెలో. అగరే ఇకనైనా మేలుకున్నాము అన్నాలో మాదిగన్నలు.
అబ్బబ్బ మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో, దళితవాడ పల్లెలో. అరే ఇకనైనా మేలుకుందాములు అన్నాలో మాదిగన్నలో.
ఇకనైనా మేలుకోర నిజం నీవు తెలుసుకోర, సమానంగా బతకాలి, సవాలయ్యి నిలబడాలి.
సవాలయ్యి నిలబడాలి, సవాలయ్యి నిలబడాలి,
ఇకనైనా మేలుకోర నిజం నీవు తెలుసుకోర, సమానంగా బతకాలి, సవాలయ్యి నిలబడాలి.
సవాలయ్యి నిలబడాలి, సవాలయ్యి నిలబడాలి.
ABCD వర్గీకరణకు ఎవడన్నా అడ్డొస్తే వాడు వీడు ఇంకా వాడైనా ఎవడన్నా అడ్డొస్తే వాడి గుండెల దత్తాములో అన్నలో దళితవాడ పల్లెలు. అగరే ఇకనైనా మేలుకున్నాములో పల్లెలో దళితవాడ పల్లెలు.
అబ్బబ్బ మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో, దళితవాడ పల్లెలో. అరే ఇకనైనా మేలుకుందాములు అన్నాలో మాదిగన్నలో.
ఈ డప్పు సావుకు వాయిస్తారు, పెళ్లిలకు వాయిస్తారు, పండగలకు వాయిస్తారు. మైసమ్మ, మారమ్మ, ఉప్పలమ్మ, పోలేరమ్మలకు పండగ కాడ వాయిస్తారు, చావు దగ్గర వాయిస్తారు, పెళ్లి దగ్గర వాయించే ఈ డప్పు ఇవాళ ఊరి చివరన అంటరానిదైంది, అణగారిన వర్గాలకు చెందిందయింది. వెలివేసిన డప్పు, ఈ డప్పు శబ్దంతో ఈ ప్రపంచాన్ని మేలుకొల్పిన డప్పు. మా పండగలు, మా పబ్బాలు, మీ చావులు. బిడ్డ ఖబర్దారు చెప్తున్నాం, రేపు వర్గీకరణకు అడ్డుపడ ఎవరైతున్నారో ఇదే సావుదరు దండోరేసి హైదరాబాద్ నడిబొడ్డులో లక్షలాది డప్పులతోటి వేలాది గొంతుకలతోటి వస్తున్నాం బిడ్డ. మీరు కాసుకోరిగా మీ నూకలు తాత 30 సంవత్సరాల నుంచి మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు కొట్లాడిరు. 30 రోజులతోటి మేము ఇవాళ యావత్ తెలంగాణ మొత్తం, ఉమ్మడి నల్గొండ మొత్తం చుట్టుముట్టొస్తున్నాం. మా మాదిగ జాతిలో ఉన్నటువంటి నా అమ్మలకు, అక్కలకు, అన్నలకు ఎందుకు వర్గీకరణ కావాలి, ఏమైతుందో అని చెప్పేసి వివరణ చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి మైసమ్మ, మారమ్మ, ఉప్పలమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ పండుగ బోనాల జాతరట.
బోనాల జాతరమా, బోనాల జాతరమా,
మైసమ్మ, మారమ్మ, ఉప్పలమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ పండుగ బోనాల జాతరట.
బోనాల జాతరమా, బోనాల జాతరమా.
బతుకమ్మ పండుగ బల గొప్పగా చేస్తారు రో. బతుకమ్మ పండుగ కొన్ని వేల కోట్లు పెట్టి అంగరంగ వైభవంగా చేస్తారు, కానీ దళితుల బతుకమ్మ దరికిరాని. ఎందుకు? బతుకమ్మ పండుగ బల గొప్పగా చేస్తారు రో పల్లెలో తెలంగాణ పల్లెలు దళితుల బతుకమ్మను దరికే రానియరో అన్నారో మాదిగన్నలు.
మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో దళితవాడ పల్లెలు, అరే ఇకనైనా మేలుకుందామురో అన్నాలో మాదిగన్నలు.
మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో దళితవాడ పల్లెలు, అరరే ఇకనైనా మేలుకుందామురో తల్లులో నా మాదిగమ్మలు.
మన బతుకులు ఆగామైతున్నాయో పల్లెలో దళితవాడ పల్లెలు, అరే ఇకనైనా మేలుకుందామురో అన్నాలో మాదిగన్నలు.
సాలన్న సాకలన్న మంగళన్న కుమ్మరన్న, సాలన్న సాగరన్న కమ్మరన్న కుమ్మరన్న మంగళ జాగరన్న ఇవాళ కాపైతేంది రెడ్డైతేంది సబ్బండ వర్గాలు ఇవాళ మన మాదిగ జాతి వర్గీకరణ కోసం ఇది న్యాయమైన కొట్లాట, ఇది న్యాయమైనది, మేమందరం మద్దతిస్తామని చెప్పేసి సబ్బండ వర్గాలు ఇవాళ మనకు మద్దతు ఇస్తుంది. కాబట్టి మనందరం భుజాన డప్పేసుకొని 27 ఫిబ్రవరి 7 తారీఖున హైదరాబాద్కి పోయి దండోరా డప్పుల దరువేసి వేలాది గొంతుకలు విప్పితే ఎవడన్నా మనకు అడ్డు చెప్తాడు, కాళ్ళల్లో కట్ట పెడతాడు ఉన్నాడుగా. బిడ్డ చెప్తున్నాం ఖబర్దార్, బరాబర్ ఫిబ్రవరి 7 రోజు వచ్చి దండోరా వేసి వర్గీకరణ సాధించుకొని మా గడ్డ మీద అడుగు పెడతాం, అడ్డగూడూరులో అడుగు పెడతాం అని చెప్పేసి నా అన్నలు అక్కలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నా కుల బాంధవులు, నా రక్త సంబంధికులు, నా మాదిగ జాతి బిడ్డలంతా గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. జై మాదిగ,
జై మాదిగ,
జై మాదిగ, చిటా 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 చిటికల దరువైరో, చటా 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 సిర్రల దరువైరా.
జై మాదిగ.
చిటా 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 చిటికల దరువైరో, చటా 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 సిర్రల దరువైరా. గల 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 మోగేలా, తగి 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 అడుగుల సడివైరా. గల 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 మోగేలా, తగి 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 అడుగుల సడివైరా. పార్టీ జెండా లేదురా, అరే ఎంఆర్పీఎస్ జెండా ఉందిరా.
ఏ పార్టీ జెండా లేదురా, ఎంఆర్పిఎస్ జెండా ఉందిరా.
ఏ పార్టీ జెండా లేదురా, అగో ఎంఆర్పిఎస్ జెండా ఉందిరా.
ఏ పార్టీ జెండా లేదురా, ఎంఆర్పిఎస్ జెండా ఉందిరా.
గోసిని బిగించి కట్టి కాలికి గచ్చ కట్టి తప్పన డప్పు వేసి నువ్వు కదలరా, తప్పన డప్పు వేసి నువ్వు కదలరా.
చక్కనా డప్పేసి ముందు కదలరా.
గోసిని బిగించి కట్టి కాలికి గచ్చ కట్టి తప్పన డప్పు వేసి నువ్వు కదలరా.
తప్పనా డప్పేసి ముందు కదలరా. తప్పనా డప్పేసి ముందు కదలరా.
జై జై దరువై చిటా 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 చిటికల దరువైరో, చిటా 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 చిటికల దరువైరా. గల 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 మోగేలా, గిత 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 అడుగుల సడివైరా. జై madiga, జై madiga. చిటా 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 చిటికల దరువైరో, చిటా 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 చిటికల దరువైరా. గల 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 గజ్జలు మోగేలా, గిత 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 అడుగుల సడివైరా. జై madiga, జై madiga. కాబట్టి దయచేసి ఈ వేదిక తరపున విచ్చేసినటువంటి నా కుల బాంధవులకు, నా రక్త సంబంధికులకు, నా madiga జాతి బిడ్డలకు, వివిధ కులాల నుంచి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి వేదిక తరపున, కళాకారుల కళానాయకుల తరపున కూడా మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే ఈ ఉద్యమం గిన్నీస్ వరల్డ్ రికార్డు కాబోతుంది. కాబట్టి లక్షలాది డప్పులు వేలాది గొంతుకలతోటి ఇవాళ మందకృష్ణ మాదిగన్న చేపట్టినటువంటి ఈ మహత్తరమైనటువంటి ఈ ఉద్యమంలో మా అందరం కూడా పాల్పంచుకున్నందుకు నిజంగా మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా 7 తారీఖు రోజు డప్పున్నా లేకున్నా కొనుగోలైనా సరే ఒక బస్సా రెండు బస్సులా అది తీసుకొని మీరందరూ తప్పకుండా రావాలి. కాబట్టి పోదాం పోదమ్మా మనసు గల్లనా madiga పల్లెకు, పోదాం పోదమ్మా ప్రేమ గల్ల మా పేదల పల్లెకు. కాబట్టి నా madiga తల్లు, నా madiga అన్నలు అక్కలు ప్రతి ఒక్కరు భుజాన డప్పేసి 7 తారీఖు రోజు హైదరాబాద్ నగరానికి వచ్చి ఆ దండోర దరువులేసి వేలాది గొంతుకలు విప్పితే బిడ్డ నీ లాగులు నడవాలి, ఎందుకు అడ్డుపడుతున్నావో సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పినాక కూడా నువ్వు తమాషాలు చేస్తున్నావు బిడ్డ, రేపు బిడ్డ రాదో ఎందుకు రాదో కూడా బరాబర్ 1,00,000 డప్పులతోటి వేలాది గొంతుకలతోటి మేము వస్తున్నాం. రేపు ఫిబ్రవరి 7 తారీఖున హైదరాబాద్కి వస్తున్నాం. అందరూ నా అడ్డగూడూరు అమ్మలు అన్నలు కూడా ప్రతి ఒక్కరు భాగస్వాములు అవుతారు కాబట్టి కొట్టాలి గట్టిగా సపోర్ట్, కొట్టాలి గట్టిగా సపోర్ట్. పోదాం పదమ్మా మనసు గల్లనా madiga పల్లెకు,
మనసు గల్లనా madiga పల్లెకు,
పోదాం పదమ్మా ప్రేమ గల్లనా పేదల పల్లెకు,
పోదాం పదమ్మో ప్రేమ గల్లనా పేదల పల్లెకు,
పోదాం పదమ్మా మనసు గల్లనా madiga పల్లెకు,
పోదాం పదమ్మో మనసు గల్లనా madiga పల్లెకు,
పోదాం పదమ్మా ప్రేమ గల్లనా పేదల పల్లెకు,
పోదాం పదమ్మో ప్రేమ గల్లనా పేదల పల్లెకు,
మనసు గల్లనా madiga పల్లె, ఆ మనసు గల్లనా madiga పల్లె, డప్పు సంకనేసి కల్లిందంటే పోదాం పదమ్మా మనసు గల్లనా madiga పల్లెకు,
పోదాం పదమ్మో మనసు గల్లనా madiga పల్లెకు,
పోదాం పదమ్మా ప్రేమ గల్లనా పేదల పల్లెకు,
పోదాం పదమ్మో ప్రేమ గల్లనా పేదల పల్లెకు.
కాబట్టి దయచేసి మరొకసారి చెప్తున్నా, నా జాతి బిడ్డల అడ్డగూడూరు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సబ్బండ వర్గాల నుంచి, సబ్బండ జాతుల నుంచి వచ్చేసినటువంటి నా కుల బాంధవులకు కూడా మరొక్కసారి నేను చెప్పేది వేదిక తరపున ఏంటంటే, మీరందరూ ఫిబ్రవరి 7 రోజున హైదరాబాద్కు తలా ఒక డబ్బు తీసుకొని వచ్చి దండోర దరువులతోటి వేలాది గొంతుకలతోటి మన వర్గీకరణలో మీరందరూ భాగస్వాములు కావాలని మరొక్కసారి కోరుకుంటూ జై madiga, జై ఎంఆర్పిఎస్.
జై madiga,